ఓం సాయిరామ్. దయగల తల్లి ద్వారకామాయి. మన సాయినాథుడు పంచుతున్న బాబావారి ప్రేమ ద్వారకానాథ్. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో పవిత్రమైన శ్రీ శ్రీరామ నవమి నాడు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ద్వారకానాథ్ జనార్దన్ క్వాలి జన్మించాడు. అతడు పెరిగి పెద్దయి అహ్మద్నగర్లో విద్యాశాఖలో పనిచేసేవాడు. అదే సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ అక్కడికి బదిలీ మీద వచ్చాడు. అనతి కాలంలో వారిరువురు మంచి స్నేహితులు అయ్యారు. అప్పట్లో దేశం బ్రిటిష్ పరిపాలనలో ఉన్నందున ప్రతి సంవత్సరం వారం రోజులు క్రిస్మస్ సెలవులు ఉండేవి. తరచూ ఆ సమయాన్ని చందోర్కర్ షిరిడీ సందర్శించి సద్వినియోగపరుచుకుంటూ ఉండేవాడు. ఒకసారి ద్వారకానాథ్ చందోర్కర్తో కలిసి షిరిడీకి వెళ్ళాడు. వాళ్ళు షిరిడీ చేరుకునేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. వాళ్ళు ద్వారకామాయి చేరుకునేసరికి భోజనాలు వడ్డించబోతూ ఉన్నారు. త్వర త్వరగా భక్తులు రెండు వరుసల్లో కూర్చున్నారు. ఆ రోజు ఎందుకో చందోర్కర్కు నెయ్యి తినాలని కోరిక కలిగింది. కానీ అక్కడ నెయ్యి లేదని అతడు గుర్తించి ద్వారకానాథ్ వైపు తిరిగి, ద్వారకా, మన శిబిరానికి వెళ్ళి నెయ్యి తీసుకునిరా అని చెప్పాడు. ఆ మాట బాబా విని, వెళ్ళవద్దు, నీ దగ్గర ఒక వస్తువు లేకపోతే ఇంకొకరి వద్ద నుండి అరువు తెచ్చుకోకూడదు అని అన్నారు. బాబా మాటలలో ఉన్న అంతరార్థం ద్వారకానాథ్పై తీవ్రమైన ప్రభావం చూపింది. అతడు తన జీవితాంతం ఆ మాటలను అనుసరించాడు. తరువాత ప్రతి ఒక్కరికి అన్నంతో పప్పు వడ్డించారు. అప్పుడు ద్వారకామాయి ప్రాంగణమంతా తాజాగా తయారు చేసిన రుచికరమైన నెయ్యి వాసనతో నిండిపోయింది. బాబా అదృశ్యంగా దానిని అందించారు. అవును, మన చిన్న కోరికను కూడా సాయినాథుడు గమనించి తీర్చుతారు. సాయినాథుడు బ బా బి బికాజీకి ఆశీర్వదించిన లీల కూడా మనం ఆ ప్రేమను కూడా అనుభవిద్దాం. బాబావారి అనుగ్రహం బికాజీ హరి రిస్బూద్ మీద ఎంత గొప్పగా ఉంది అంటే బాబావారి యొక్క ఈ మాటలను బట్టి అంచనా వేయవచ్చండి. అరే అన్నా, నేను మీ ఇంటికి వచ్చి ఉంటాను. ఆసక్తికరమైన ఆ లీలను ముంబైలో నివసిస్తున్న బికాజీ మనుమడు అనిల్ అనిల్ నారాయణ రిస్పూద్ ఇలా వివరించారండి. మా తాతగారు ఆధ్యాత్మిక వైద్యులు. రాయగఢ్ జిల్లాలోని పేన్లో నివాసం ఉండేవారు. ఆయన ఆర్థిక పరిస్థితి అస్థిరంగా ఉండడంతో తరచూ రోగుల చికిత్స నిమిత్తం ముంబై వెళ్తూ ఉండేవారు. దాదాపు ప్రతి నెల అక్కడికి వెళ్ళి వారము అంతకన్నా ఎక్కువ రోజులు అక్కడే ఉండేవారు. అలా ముంబై వెళ్ళినప్పుడే ఆయన బాబా దైవత్వం గురించి విని పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకుని పేదరికం వల్ల తను పడుతున్న దురవస్థను విన్నవించుకోవాలని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే షిరిడీకి చేరి బాబా దర్శనం కోసం ద్వారకామాయికి వెళ్ళాడు. ఆ సమయంలో బాబావారు భయంకరమైన కోపంతో ఉన్నారు. బాబా శాంతించిన తరువాత ఆయన పాదాల మీద పడాలని బికాజీ అనుకుని ధర్మశాలకు తిరిగి వచ్చి భోజనం చేసి నిద్రపోయాడు. కాసేపటికి బాబా కలలో దర్శనమిచ్చి, నీవు నిద్రపోవడానికి ఇక్కడకు వచ్చావా లేక నన్ను కలవడానికా అని అడిగారు. అందుకు బికాజీ, దేవా, మిమ్మల్ని కలవడానికి నేను వచ్చినప్పుడు మీరు కోపంగా ఉన్నారు, అందువలన నేను భయపడి తిరిగి వచ్చేశాను అని చెప్పాడు. మళ్ళీ బాబా, నేను నీ పేరు పెట్టి నిన్ను ఏమైనా అన్నానా అని అన్నారు. తక్షణమే బికాజీకి మెలకువ వచ్చి బాబా వద్దకు వెళ్ళి సాయినాథుని ముందు సాగిలపడ్డాడు. కొన్ని క్షణాల తరువాత బాబా, అరే అన్నా, నేను నీ బిడ్డగా మీ ఇంటికి వచ్చి ఉంటాను, ఈ మాట గుర్తుపెట్టుకో అన్నా, నాకు శ్రీపాద అని పేరు పెట్టు అని అద్భుతమైన పదాలు పలికారు. ఆ సమయంలో బికాజీ భార్య ఆరు నెలల గర్భవతి. ఆ మరుసటి రోజే బికాజీ తిరిగి ఇల్లు చేరుకున్నాడు. తరువాత బికాజీ భార్య ఒక గురువారం నాటి ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆమె ప్రసవిస్తున్న సమయంలో బికాజీ తన ఇంటి గుమ్మం వద్ద నిల్చుని ఉండగా ఒక ఫకీరు వీధిలో వెళ్తూ ఉన్నారు. ఆ ఫకీరు తీక్షణంగా అతని ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు. కానీ బికాజీ ఫకీరును అంతగా గమనించలేదు. బాబా సూచించిన ప్రకారమే మగబిడ్డ పుట్టాడు. బిడ్డకు శ్రీపాద అని పేరు పెట్టారు. అయితే ఆ పిల్లవాడికి మెడ మీద ఒక విశేషమైన పుట్టుమచ్చ ఉంది. అది మూడు పోగుల గొలుసులాగా ఉండి మధ్యలో తులసి ఆకారంలా లాకెట్టు ఉన్నట్లుగా ఉంది. శ్రీపాద అందంగా ఉండేవాడు. ఐదు సంవత్సరాలు వయసు వచ్చేసరికి తల్లిదండ్రులు ఉపనయనం చేయాలని నిర్ణయించారు. ఆ రోజు రాత్రి బాబా బికాజీకి కలలో కనిపించి పదే పదే ఇలా చెప్పారు, ఇక నేను వెళ్ళిపోతున్నాను, నీ నుంచి నాకేమీ అక్కర్లేదు అని. అప్పుడు బికాజీ, నేను మా ఇంటికి రమ్మని పిలవడానికి మీ దగ్గరకు వచ్చానా? మరి అలాంటప్పుడు మీరు రావడం పోవడం అన్న ప్రశ్న ఎలా వస్తుంది అని అడిగాడు. బహుశా ఉపనయనం చేయాలన్న ఆలోచనను బాబా ఆమోదించలేదేమో. ఎందుకంటే అతడు స్వామి దత్తాత్రేయుని అవతారం. ఏ కారణం చేతనో ఉపనయనం ఆగిపోయింది. మళ్ళీ ఆ కుర్రవాడికి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఉపనయనం విషయం తలెత్తింది. అప్పుడు కూడా ఏవో కారణాలతో తండ్రి కొంతకాలం తరువాత చేద్దామని నిర్ణయించాడు. తరువాత ఒకసారి శ్రీపద శ్రీపాద అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక ముళ్ళు అతని పాదంలో గుచ్చుకుని ధనుర్వాతానికి దారితీసింది. వైద్యులు చికిత్స చేసినా గుణం కనపడలేదు. ఒక గురువారం నాటి తెల్లవారుజామున భికాజీకి కలలో బాబావారు కనిపించి, నేనిప్పుడు వెళ్ళిపోతున్నాను, ఇక మీదట నేను ఉండలేను, అల్లా నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్పారు. వెంటనే భికాజీ మంచం మీద నుంచి దిగి ఇంటి గుమ్మం వద్ద నిలుచున్నాడు. ఆ క్షణాన ఒక ఫకీరు తీక్షణంగా ఇంటివైపు చూస్తూ వెళ్ళిపోతున్నాడు. అకస్మాత్తుగా భికాజీకి శ్రీపాద పుట్టినప్పుడు ఇదే ఫకీరు ఇంటి ముందు నడుచుకుంటూ వెళ్ళిన సంగతి గుర్తుకు వచ్చింది. వెంటనే భికాజీ పరిగెత్తుకుంటూ శ్రీపాద నిద్రిస్తున్న చోటుకు వెళ్ళి చూశాడు. కానీ పాపం అప్పటికే అతను మరణించాడు. శ్రీపాద ప్రపంచంలోకి వచ్చింది గురువారం ఉదయం ఏడు గంటలకు. మళ్ళీ అదే గురువారం అదే సమయానికి చనిపోయాడు. పైగా అతను పుట్టేటప్పుడు చనిపోయేటప్పుడు అదే ఫకీరు ఇంటివైపు తీక్షణంగా చూస్తూ నడుచుకుంటూ వెళ్ళాడు. ఈ రెండింటికి సంబంధం ఏమిటి అనేది అగోచరమైన విషయం. ఆ ఫకీరు ఆ తరువాత ఎవ్వరికీ ఎక్కడా కనపడలేదు. చివరగా అనిల్ నారాయణ రిస్పూద్ బాబా మా ఇంటిలోకి శ్రీపాద రూపంలో వచ్చారు, మా ఇంటిని పవిత్రం చేశారు. తరువాత కూడా ఆయన అనుగ్రహం దయ మా మీద కనిపి కురిపిస్తూనే ఉన్నారు అని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, నిజంగా సాయినాథుని కృప ఎంతో గొప్పది. సర్వే జనా సుఖినో భవంతు.